నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం పొదలకూరు మజారా గ్రామమైన లింగంపల్లి గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి మొదటి వార్షికోత్సవం సందర్భంగా గుడి ప్రాంగణంలో పార్వతీ పరమేశ్వరుల మరియు సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు.
ఉత్సవమూర్తులను కళ్యాణ వేదిక మీద అలంకరించి కంకణధారణ, యజ్ఞోపవీతం, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ కార్యక్రమం అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం ముత్యాల తలంబ్రాలు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అర్చక స్వాములుగా శివస్వామి, మనోహర్ స్వామి, చంద్రశేఖర్ స్వామి వ్యవహరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కళ్యాణానికి ఉభయకర్తలు దూడల శ్రీకాంత్ రెడ్డి, పెనుమాలి వంశీరెడ్డి, అనుమల ప్రమోద్ రెడ్డి, మగిలపూడి నవీన్ నాయుడు, వెంకటరమణ, మురళి వ్యవహరించారు. అన్నదానానికి ఉభయకర్తలుగా వీరేపల్లి వెంకటేశ్వర్లు రెడ్డి, పార్థసారథి రెడ్డి వ్యవహరించారు.
మన ఎదురుగా కూర్చుని ఉన్నాడు స్వామి, అమ్మవారి ఇద్దరు కూడా ఇద్దరు స్వాములు. లోక కళ్యాణ సుకీర్తులు, మహాకీర్తులు, ప్రకీర్తులు ఇక్కడ తరతరంలో పెట్టాడు. వాళ్ళ పిల్లలు మారేది లేదు. కాబట్టి మేము శాయశక్తిగా పోరాడాం తల్లి. ఇంకా నువ్వైనా కూడా అదే పరిస్థితి, ముగ్గురు పోరాడాం, ఇంకా నువ్వేం చేయగలవు? కాబట్టి ధనుస్సును ఎక్కువ పెట్టి ఆ ధనుస్సును భంగం చేసి సీతా అమ్మవారిని భార్యగా
కన్యామాకృతో
భూయా కన్యా మే దేహి వాసయోః కన్యాం సాలంకృతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే కీశయాం. జననాత్మజా మరజము శ్రీరేణుకా రుక్మిణి శంకరమా సదా మంగళం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేదే స్వామి రామచంద్ర రామచంద్ర గోవింద రామచంద్ర వరదాయినే భో రాజా విషామయో శ్రీకేశాయ నమః. పద్మనాభాన వరదో భవాన్ పార్వతీ పరమేశ్వరాయ సీతారామచంద్రాయ నమః. వంశాం మోహన రూపాయ పుణ్యశ్లోక అజమంగళం దేవానామాది దేవాయ సచ్చీదానంద గోవింద ఆంజనేయ వరద గోవింద బోలో రామ భక్త హనుమాన్ కి. ఈ యొక్క సీతారాములు దేవతాముల యొక్క కళ్యాణ మహోత్సవంలో స్వర్ణరో మహారాజు యొక్క ముని మనవరాలు, హస్వరో మహారాజు యొక్క మనవరాలు, జనక మహారాజు యొక్క సంకల్పతనయ.
జై శ్రీ శ్రీరామ్, జై హనుమాన్. శ్రీ అభయాంజనేయ స్వామి లింగంపల్లి గ్రామం నందు మొదటి వార్షికోత్సవం జరుపుకుంటున్నాం.
అక్కడ ఏం చెప్పారు? పుట్టిన తన గర్భవాసాన పుట్టిన బిడ్డ అని చెప్పారు జనకుడు.
మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఈ సీతారాముల కళ్యాణం మరియు శివపార్వతుల కళ్యాణం ఎంతో వైభవంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం.
సంకల్పతనయ అనుకోకుండా పుత్రకామేష్టి యాగం చేద్దామని భూమి దున్నుతూ ఉంటే అనుకోకుండా భూగర్భం ద్వారా వచ్చింది అయోనిజ అమ్మవారిని అని సీతామహాలక్ష్మి యొక్క వైభవాన్ని మనందరికీ కూడా తెలుసుకున్నాం.
అలాగే ఈ రోజులో ఈ అభయాంజనేయ స్వామి ప్రతిష్ఠ చేసి సంవత్సరం అయిన సందర్భంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. అలాగే సీతారాముల కళ్యాణం జరుగుతుంది. సీతారాముల కళ్యాణం అనంతరం అన్నదాన ప్రసాదం జరుగుతుంది.
అటువంటి సీతారాములు పార్వతీ పరమేశ్వరుల యొక్క వంశాల చరిత్ర అంతా కూడా తెలుసుకున్నాం.
తర్వాత రాత్రి 10 గంటలకి గ్రామోత్సవం జరుగుతుంది.
ఇప్పుడు అమ్మవారిద్దరిని కూడా ఇచ్చి స్వాములిద్దరికి కన్యాదానం చేసి తర్వాత కార్యక్రమం జరుగుతుంది.
కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు వినియోగించాల్సిందిగా కోరుతున్నాం.
అధానంత వీర్యస్య
అలాగే ఈరోజు సంవత్సరం పూర్తయినందువలన స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసాం. ఫ్రూట్స్ హనుమాన్గా ఈ సంవత్సరం ప్రత్యేక అలంకరణ చేసాం.
ఆనందవీర్యస్య శ్రీమదహరినారాయణస్య అచింత్యాసక్తౌ భ్రియమాణస్య మహాజలోకస్య మధ్యే పరిభ్రమమానానామేకకోటి బ్రహ్మాండానామేకమేత్తామిత్త అహంకార పృథివ్యావస్థేజో వాయురాకాశాత్ మహద్యావరణేనావరేస్మి హరి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే
అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి దాతలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లింగంపల్లి తరఫున గ్రామ పెద్దలు, పిల్లలు అందరూ కలిసి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాగే ప్రతి సంవత్సరం జరగాలని, ఆ దేవుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి మెండుగా ఉండాలని, గ్రామ పెద్దలందరికీ
బ్రహ్మాండ ఖండయోర్మధ్యే యథాశక్తి శ్రీకర్మవరాహానంతరిగ్గజావృష్ణస్య అతల వితల సుతల
సుఖ సంపదలు అన్నీ రావాలని ఆ ఆంజనేయ స్వామి కోరుకుంటూ ప్రతి ఒక్కరు ఈ భక్తి భావంలో పాల్గొనాలని కోరుతున్నాం.